హాయ్ హలో, నేను ఈరోజు గేదెలున్న వాళ్ళకు మంచి టిప్ చెప్తాను. సో తెలియని వాళ్ళ కోసమే, తెలిసిన వాళ్ళు ఈ వీడియోని ఇగ్నోర్ చేసేయండి. యాక్చువల్గా ఏంటంటే ఈ మధ్యన వీడియోస్ తీయడానికి అసలు టైం కుదరట్లేదు. సో నేను ఇది రాసేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అయ్యో ఈ వీడియో తీస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి. యాక్చువల్గా మనకి గేదెల దగ్గర దోమలు, చిన్న చిన్న ఈగలు ఎక్కువ వాలుతూ ఉంటాయి. అవి కూడా బ్యాక్ సైడ్ ఎక్కువ వాలుతూ ఉంటాయి కదా. దానివల్ల ఏంటంటే దాని స్కిన్ కూడా రఫ్ అయిపోయి చిన్న చిన్న పుండ్ల కింద పడిపోతూ ఉంటుంది. సో నేను అలా దోమలు వాలకుండా ఈగలు వాలకుండా నేను నీమ్ ఆయిల్ యూజ్ చేశాను. బట్ నీమ్ ఆయిల్ ఏంటంటే ఓన్లీ పై పక్కే రాస్తాను, కొద్ది కొద్ది కిందకి కారిపోయినా పొరపాటున గేదె ఏమైనా నాకితే అందులో కెమికల్ ఉంటే ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పి మానేశాను. అండ్ దానివల్ల నాకు అంత రిజల్ట్ లేదు. ఇలాగా వెల్లుల్లిపాయని పొట్టుతోటే మనం గ్రైండ్ చేసుకుని కొబ్బరి నూనె కలిపేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. 10-15 డేస్ ఉంటుంది. సో మనకి ఇది రాయడం వల్ల ఒకవేళ గేదె నాకినా ప్రాబ్లం ఉండదు. అండ్ నేను ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి యూస్ చేస్తున్నాను, నాకైతే మంచి రిజల్ట్ ఉంది. ఇలా పొగ వల్ల, ఫ్యాన్ వల్ల, నీమ్ ఆయిల్ వల్ల నాకు వర్క్ అవ్వలేదు, కానీ ఇలా వెల్లుల్లిపాయ రాయడం వల్ల మంచి రిజల్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.